ఆంధ్ర ప్రదేశ్ ప్రజలారా, మీకు భయంకరమైన నిజం తెలుసా? కొత్త ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి తెలుసా? భూమి మీదే అయినా కోర్టుకు వెళ్ళలేరని తెలుసా? అవును, ఇప్పుడు ఏపీలో అదే జరగబోతుంది. జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రజలు మండిపడుతున్నారు. కొత్త చట్టం ప్రకారం ఇకపై స్థలం, ఇల్లు, పొలం, గట్రాలు సర్వే చేసి ఎవరి పేరు మీద నమోదు చేస్తారో వారివే అవుతాయి. Collector, C C L A, sub registrar, civil కోర్టులు ఎవరు ఈ వివాదాల్లో జోక్యం చేసుకోలేరు. చివరికి భూమి సమస్య మీద ఇకపై సివిల్ కోర్టుల్లో దావాలు వేయడం కుదరదు. ఇక ఏ సమస్య అయినా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరే తీరుస్తాడు. అతని తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అప్పిలేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళిద్దరి తీర్పుతో సంతృప్తి చెందకపోతే నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. చూసారుగా మీ భూముల పరిస్థితి ఏంటో, మీ పిల్లల భవిష్యత్ ఏంటో. మరి ఇంకెప్పుడు మీరు మేల్కొంటారు? ఎవరికి ఓటు వేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి.